నిజంగా మీరు భక్తి శ్రద్ధలతో ఈ కాలభైరవాష్టకాన్ని చదివితే ఏ అద్భుతాలు జరుగుతాయో మీకు తెలుసా? ఆ పరమశివుడి యొక్క అత్యంత శక్తివంతమైన కాలభైరవాష్టకం గురించి తెలుసుకుందాం రండి. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఎప్పుడైనా మీరు కాలభైరవాష్టకాన్ని భక్తి శ్రద్ధలతో చదివితే, చదివి ఆ స్వామిని ఏదైనా అడిగితే, నిజంగా చెప్తున్నాను, నెక్స్ట్ సెకండ్ నుంచి ఆ కోరిక తీరబోయే సిమ్టమ్స్ని చూస్తారు మీరు. కాలభైరవాష్టకంలో మొదటి రెండు లైన్లు చెప్తాను, జాగ్రత్తగా వినండి. దేవరాజ సేవ్యమాన పావనాంక్రి పంకజం అంటే దేవతల రాజైన ఇంద్రుడి సైతం సేవించినటువంటి పవిత్రమైన పాదపద్మములు కలవాడు ఎవరు? ఆ కాలభైరవుడు. వ్యాలయజ్ఞ సూత్రమెందు శేఖరం కృపాకరం. వ్యాలయజ్ఞ సూత్రం అంటే పాములు లేదా సర్పములు యజ్ఞోపవేతంగా ధరించి ఉంటాడు అని. ఎందుకు అలా ధరిస్తాడు అంటే, పామంటే దేనికి ప్రతీక? మృత్యువు. ఆ మృత్యువుని సైతం యజ్ఞోపవేతంగా ధరించాడు అంటే ఆయన మృత్యుంజయుడు అని. వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం. మిందు శేఖరం అంటే చంద్రుణ్ణి ధరించువాడు, కృపాకరం అంటే మన అందరి యందు కృపని కలిగిన వాడు అని. ఎవరు? ఆ పరమశివుడు. ఆ పరమశివుడి యొక్క ప్రతిరూపమే ఈ కాలభైరవుడు. ఏదో ఒక టైంలో ఈ కాలభైరవాష్టకాన్ని చదువుకోండి, లేదా ఈ ఆడియోని సేవ్ చేసుకుని ప్రతిరోజు ఏదో ఒక టైంలో వినండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ కంటెంట్కి మీరు కనెక్ట్ అయి ఉంటే హరహర అని కమెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Ajaysriని ఫాలో కొట్టండి.